ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ, తొలి ఏకాదశి రోజున సూర్యభగవాను ముందు 5 మిరియాలతో కనుక ఇలా చేస్తే ఎంతటి కోరికైనా కానీ తీరి ఆ రోజు రాత్రి 7 గంటలలోపు నువ్వు వినాలి అనుకుంటున్న ఆ కోరిక ఏదైతే ఉందో అది నీ చెవిన తప్పకుండా పడుతుందమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి అందించాలి అనుకుంటుంది. మరి దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏదైనా కానివ్వండి, అది మన భవిష్యత్తును బంగారంలా మార్చేదే అయి ఉంటుంది అని చెప్పి మన అందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు ఎవరికైతే దుర్గమ్మ తల్లి అంటే నమ్మకం ఉంటుందో వారందరూ ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం స్టార్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి టైప్ చేయండి. ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం విషయానికి వస్తే మనకి తొలి ఏకాదశి వచ్చింది బిడ్డ. ఎన్నో రకాల ఆశలు, కోరికలు, నీ జీవితంలో ఎన్నో కలలు అనేవి కని ఉంటావు. కానీ ఒకటి కూడా నీ జీవితంలో నెరవేరలేకపోగా ఎన్నో రకాల కష్టాలను చవిచూసి మానసికంగా, శారీరకంగా ఎంతో ఆవేదనను అనుభవిస్తూ ఉన్నావు. అయితే ఆ యొక్క సమస్యలన్నీ తీర్చి నీకు ఒక మంచి మార్గాన్ని చూపించడానికే ఈరోజు ఈ సందేశాన్ని నీ చెవిన పడేలా చేస్తున్నాను బిడ్డ. ఏ కష్టాలతో అయితే నువ్వు సతమతమైపోతున్నావో ఆ కష్టాలన్నింటికీ కూడా కారణం చెప్తాను. ఆ కష్టాలను తీర్చే మార్గాన్ని చెప్తాను. జాగ్రత్తగా చివరి వరకు విను. ఎందుకంటే ఎక్కడా ఏది మిస్ అయినా కూడా నువ్వు చేసుకునే అవకాశం లేక చేసుకునే దాంట్లో చిన్న చిన్న తప్పుల వల్ల నీ శ్రమ అనేది ఫలించకపోవచ్చు. కనుక ప్రతీదీ కూడా జాగ్రత్తగా విని చేసుకుంటేనే దాని యొక్క పరిష్కారం అనేది నీకు చక్కగా కనబడుతుంది బిడ్డ. ఎన్నో రకాల సమస్యలకు, ఎన్నో రకాల ఆవేదనలకు ఇప్పుడు నేను చెప్పే పరిష్కారం అనేది నీకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది బిడ్డ. తొలి ఏకాదశి అంటే ఈరోజు తొలి ఏకాదశి ఈ వీడియోని వింటున్నావు అంటే తొలి ఏకాదశి 6వ తారీఖు వస్తుంది. 6వ తారీఖున తొలి ఏకాదశి వచ్చింది కాబట్టి నువ్వు తొలి ఏకాదశి రోజున అదే పండుగ రోజు కూడా చేసుకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది లేదు బిడ్డ. 5 మిరియాలను తీసుకో. ఎందుకంటే ప్రతి ఒక్క సమస్యకు ఈ భూమి మీద పరిష్కారం అనేది దొరుకుతుంది. కనుక నీ యొక్క సమస్య అనేది తీర్చుకోవడం కోసం, నీ యొక్క కష్టాలను తీర్చుకోవడం కోసం నీకు ఈ మిరియాల పరిష్కారం అనేది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. నువ్వు పడే ఆవేదన ఏంటో, నువ్వు పడుతున్న కష్టాలు ఏంటో కేవలం నీకు మాత్రమే తెలుసు. కానీ నిన్ను చూసిన ప్రతి ఒక్కరూ కూడా అనుకునే మాట ఏంటి అంటే, వారికే అమ్మా వారు చాలా బాగున్నారు, చాలా ఆనందంగా ఉంటున్నారు, ప్రశాంతంగా తింటున్నారు, పడుకుంటున్నారు, డబ్బులు దాచిపెట్టుకుంటున్నారు, ఎంతో సంపాదించుకుంటున్నారు, కానీ బయటకు ఏమీ లేనట్లుగా నటిస్తూ ఉంటున్నారు అనే ఏడుపు అనే కుళ్ళు అనేది జనాలకు నీ మీద చాలా బీభత్సంగా ఉంది బిడ్డ. దీనినే నరదృష్టి అంటారు. ఈ నరదృష్టికి నల్లరాళ్ళు సైతం పగిలిపోతాయి అని చెప్పి నువ్వు వినే ఉంటావు. అటువంటి దృష్టి దోషం అనేది నీ మీద ఉన్నన్ని రోజులు నీకు మనశ్శాంతి ఉండదు, ఏ పనిలో ఏకాగ్రత ఉండదు, నీకు అనారోగ్యం అనేది ఇబ్బంది పెడుతూ ఉంటుంది. మానసికంగా ప్రశాంతంగా నిద్ర కూడా పోలేవు. అనేక రకాలైన ఆలోచనలతో నీ మనసంతా కూడా చికాకుగా గందరగోళంగా ఉంటుంది. దీనంతటికీ కూడా కారణం ఈ యొక్క నరదృష్టి. ఈ నరదృష్టి ఒక మనిషి మీదే కేవలం ఒక రకంగా మాత్రమే కాదు, అనేక రకాలుగా చూపిస్తూ ఉంటుంది. ఎన్ని రకాలుగా చూపించుకున్నా కానీ పరిహారాల శాస్త్రంలో ఉన్న ఈ మిరియాల పరిహారం ద్వారా నీ యొక్క సమస్యకు ఇక్కడే ఫుల్ స్టాప్ పెట్టేయచ్చు బిడ్డ. ఈ పరిహారం చేసుకునే రోజు రాత్రి నువ్వు 5 మిరియాలను నీటిలో నానబెట్టుకో. ఈ 5 మిరియాలను మరుసటి రోజు అదేవిధంగా స్నానం చేయకుండా కూడా ఈ పరిహారాన్ని చేయకూడదు. చక్కగా స్నానం చేసి మాత్రమే ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ఈ విధంగా ఒకరోజు ముందు నానబెట్టిన 5 మిరియాలను తీసుకుని ఈ నానిన మిరియాలను ఒక చిన్న సూదికి గుచ్చి ఈ 5 మిరియాలను నువ్వు మంట మీద కాల్చి ఆ వచ్చిన ఆ మసిని నీ యొక్క దృష్టి దోషం మొత్తం కూడా పూర్తిగా పోవాలి అని సంకల్పం చేసుకుని పారే నీటిలో వదలాలి బిడ్డ. ఈ విధంగా కాల్చే ముందు నీటిలో నుంచి తీసిన ఆ 5 మిరియాలతో నీ యొక్క తలపై భాగంలో అటు 3 సార్లు ఇటు 3 సార్లు తిప్పుకున్న తర్వాత మాత్రమే కాల్చాలి అని గుర్తుంచుకో. ఈ యొక్క కాల్చినాక వచ్చిన మసితోటి నువ్వు ఎటువంటి చెడు ప్రయోగం అనేవి చేయకూడదు. అంటే ఎవరన్నా పసిపిల్లలు తిరిగే స్థలంలో వేయడం కానీ, లేదా పచ్చటి మొక్కల మొదట్లో వేయడం కానీ, నలుగురు తిరిగే చోట వేయడం కానీ చేయకుండా పారే నీటిలో మాత్రమే దీన్ని వేయాలి. ఈ విధంగా వేయడం వల్ల నీ యొక్క నరదృష్టి ఏదైతే ఉందో అది పూర్తిగా వెళ్ళిపోతుంది. ఇక తరువాత చాలా ఉత్తమమైన మార్గం, ఇప్పుడు నేను చెప్పిన దానికంటే కూడా అత్యంత శక్తివంతంగా పనిచేసే మార్గాన్ని చెప్తాను, జాగ్రత్తగా తెలుసుకో బిడ్డ. తొలి ఏకాదశి రోజు సూర్యభగవాన్ ముందు మిరియాల దీపాన్ని వెలిగించుకుని నీ యొక్క సంకల్పాన్ని కనుక చెప్పుకుంటే ఆ రోజు రాత్రి 7 గంటల కల్లా నీ చెవిన ఒక పెద్ద శుభవార్త పడుతుంది. అది ఏంటి అంటే నీ యొక్క సంకల్పం పూర్తిగా నెరవేరుతుంది అని చెప్పి ఏదో ఒక రూపంలో ఈ సందేశం అనేది నీ చెవిన పడుతుంది. మిరియాల దీపం ఏ విధంగా వెలిగించాలి అంటే నువ్వు చక్కగా తలంటు స్నానం చేసిన తర్వాత, ఇంటిని శుభ్రపరుచుకున్న తరువాత దేవుని ముందు మట్టి ప్రమిదలో ఆవు నేతిని వేసి 2 ఒత్తులను వేసి తరువాత ఆ ఆవు నేతిలో ఒక 5 మిరియాలను తీసుకుని ఆవు నేతిలో వెయ్యాలి. ఈ విధంగా అవి నెయ్యిలో మునిగిన తర్వాత నువ్వు దీపాన్ని వెలిగించుకోవాలి. ఇలా వెలిగించుకునే ముందు నీ యొక్క సంకల్పాన్ని చెప్పి ఆ దీపాన్ని సూర్యభగవానుడి ముందు వెలిగించుకుని నా యొక్క సంకల్పాన్ని తీర్చు స్వామి అని చెప్పి మనస్ఫూర్తిగా స్వామి మీద భారాన్ని వదిలేసి ఈ విధమైన ప్రయత్నం కనుక నువ్వు చేస్తే ఖచ్చితంగా ఆ రోజు సాయంత్రం 7 గంటలలోపు నీ సంకల్పం ఏదైతే ఉందో దాని తాలూకు అంటే ఆ సంకల్పానికి సంబంధించిన పూర్తి కార్యక్రమాలు అనేవి నెరవేరుతున్నాయి అని చెప్పి అటువంటి వార్త నీ చెవున తప్పకుండా పడుతుంది. ఇది పూర్తి నమ్మకంతో చేయాలి, పూర్తి భక్తి విశ్వాసాలతో చెయ్యాలి. ఇలా చేస్తే మాత్రమే నీ యొక్క సంకల్పం అనేది తీరుతుంది బిడ్డ. తరువాత మూడవది ఏంటి అంటే కనుక తొలి ఏకాదశి రోజు 5 మిరియాలను తీసుకుని నువ్వు ఇల్లంతా కూడా సాంబ్రాణి పొగ వేసే సమయంలో ఈ 5 మిరియాలను దంచి పొడిలాగా చేసి సాంబ్రాణిలో కలిపి ఈ యొక్క సాంబ్రాణితో పాటు ఆ యొక్క మిరియాల పొడిని కూడా నువ్వు నిప్పుల మీద వేసి ఇల్లంతా కూడా పొగని చూపించినా కూడా ఇంటికి ఉన్న నరదృష్టి, ఇంటిలో ఉన్న వారందరికీ ఉన్న నరదృష్టి పూర్తిగా తొలగిపోయి ఆ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. నెగిటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా ఆ ఇంటి నుంచి దూరం అవుతుంది. ఇంట్లో ఒక రకమైన ప్రశాంతకరమైన వాతావరణం ఏర్పడుతుంది. ఈ విధంగా చేసుకున్నా కూడా అత్యుత్తమమైన ఫలితాలు అనేవి ఖచ్చితంగా మీ యొక్క జీవితాలు ఏర్పడతాయి. బిడ్డ, నేను చెప్పిన ఈ 3 మార్గాలు తొలి ఏకాదశి రోజున చేసుకున్న తర్వాత తొలి ఏకాదశి రోజు నుంచి మీ యొక్క జీవితాల్లో గొప్ప మార్పులు అనేవి సంభవించి అత్యంత ఆనందకరమైన జీవితం అనేది మీకు ముందు ముందు ఏర్పడుతుంది అని చెప్పి ముందుగానే నేను ఈ సందేశాన్ని అందిస్తున్నాను అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించింది. మరి దుర్గమ్మ తల్లి అందించిన ఈ సందేశం మనందరి మంచి కోసమే అని చెప్పి నేనైతే పూర్తిగా నమ్ముతున్నాను. మీరు కూడా ఖచ్చితంగా నమ్మండి, ఈ యొక్క పరిహారాన్ని చేసుకోండి. ఈ విధంగా మిరియాల పరిహారం అనేది పరిహారాల శాస్త్రంలోనే అత్యంత శక్తివంతమైన పరిహారం. ఈ పరిహారం చేసుకున్న వారి యొక్క జీవితాల్లో గొప్ప గొప్ప మార్పులు వచ్చి పెద్ద పెద్ద కష్టాలు పడేవారు కూడా ఆ కష్టాల నుంచి బయటపడి ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నారు. మీరు కూడా ఖచ్చితంగా ఈ మిరియాల పరిహారం చేసుకుని ఆనందకరమైన జీవితంలో ఆనందంగా గడపండి. మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్కి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి రేపు మరి ఒక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీర్వచనాలు మీపై ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. జై దుర్గమ్మ తల్లి.